హాయ్ అండి, welcome back to my channel. పిల్లలకి హెల్దీగా అలాగే షుగర్ ఏం వాడకుండా ఇంట్లోనే చాక్లెట్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దాం. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు please like, share and subscribe. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో త్రీ బై ఫోర్త్ కప్ బెల్లం తీసుకోవాలి. మనకు బెల్లం అనేది కాస్త కరగాలండి, ఎందుకంటే దాంట్లో మనం చెత్త చెదారం అంత ఉంటుంది కాబట్టి దీన్ని బాగా కరిగించుకొని దీన్ని వడగట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఒక్కొక్కసారి మనకు బెల్లంలో చెత్త అనేది వస్తుంది, అది రాకుంటే నో ప్రాబ్లం. చూసారు కదా వీడియోలో ఎంత చెత్త వచ్చిందో. కాస్త ఇలా వడకట్టుకొని అది మొత్తం మనకు చల్ల కావాలి, ఆ చల్లారేంత వరకు పక్కన ఉంచుకోండి. తర్వాత ఇంకొక బౌల్లో ఒక ఎగ్ తీసుకోండి. ఎగ్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఎగ్ బదులు పెరుగు వేసుకోవచ్చు. నేను ఎగ్ వాడుతున్నాను, మీ దగ్గర ఎగ్ అవసరం లేదనిపిస్తే జస్ట్ పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ఆ ఎగ్ని ఇలా బీటర్తో బీట్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలా బీటర్ లేకపోతే నార్మల్గా ఇంట్లో ఉండే బీటర్తోనైనా పర్లేదు. తర్వాత మనము ఆల్రెడీ బెల్లం కరిగించుకున్నాం కదా, అది చల్లారాక దీంట్లో వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బీట్ చేసుకోండి. తర్వాత దీంట్లో నేను కరిగించుకున్న బటర్ వేసుకున్నాను పావు కప్ వరకు. మీకు బటర్ బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. తర్వాత వెనిలా ఎసెన్స్, అది లేకపోతే ఇలాచి వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండి వాడుతున్నాను, మైదా పిండి కాదండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కోకో పౌడర్ ఇది వేసుకొని దీన్ని మనం బాగా జల్లించుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉండడానికి ఇలా జల్లించుకొని, చూసారు కదా కోకో పౌడర్ ఎలా గడ్డలుగా వచ్చిందో, అందుకే జల్లించుకోమన్నాను. తర్వాత దీంట్లోనే వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని జల్లించుకోండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు ఈనో వేసుకొని అది కూడా జల్లించుకోండి. అలాగే ఇలా దీంట్లో నేను బాదం, కాజు, ఇంకా కిస్మిస్, మీ మీ దగ్గర ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో, సన్ఫ్లవర్ సీడ్స్ అయినా గుమ్మడి గింజలైనా ఇవన్నీ వేసుకొని దాంట్లో లైట్గా పిండి వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక త్రీ బై ఫోర్త్ కప్పు వేసుకొని మిగతా పావు కప్ అని పక్కన ఉంచుకోండి డ్రై ఫ్రూట్స్ని. తర్వాత దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోండి. మీకు కన్సిస్టెన్సీ అనేది పెరుగు వేసుకున్న వాళ్ళకి కొద్దిగా పాలు పడతాయండి. నేనైతే ఒకటే ఎగ్ వేసుకున్నాను కాబట్టి నాకు పాలు కన్సిస్టెన్సీ కొంచెం పావు కప్పు పైనే పట్టింది. ఎగ్ కాస్త ఇంకొకటి వేస్తే ఇంకా మనకు పాలు కన్సిస్టెన్సీ తక్కువ పడుతుంది. నాకు ఒక పావు కప్పు పైనే పట్టింది పాలు. కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేంత వరకు కలుపుకోండి. మీకు పెరుగు అనేది ఎంత అంటే ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి ఒక కప్పుకి. దీన్ని ఇప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకున్నాక ఒక బౌల్లోకి మీరు దేంట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్న ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఇలా పైన వేసుకోండి. వేసుకొని ట్యాప్ చేయాలి, ఎందుకంటే మనకు మధ్యలో మధ్యలో ఎయిర్ ఎయిర్ గ్యాప్స్ అనేది రాకుండా ఉండడానికి. ఇదంతా అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు నేనైతే ఒక కుక్కర్లో దీన్ని బేక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కింద అనేది జస్ట్ స్టాండ్ పెట్టుకొని మన కుక్కర్ అనేది ముందే ప్రీహీట్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఆ స్టాండ్లో ఇలా పెట్టి మనకు రబ్బర్ అదేది లేకుండా, విజిల్ లేకుండా మనం దీన్ని మూత పెట్టేసుకొని ఒక నలభై నిమిషాల వరకు మనం బేక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి చూడండి. తీసి చూసి మీ దగ్గర టూత్ పిక్ ఉంటే ఇలా చూసి ప్రెస్ చేసి చూస్తే మనకు బేక్ అయిందో లేదో తెలుస్తుంది. టూత్ పిక్కి ఏం అంటకపోతే మనకు కేక్ అనేది ఇంకా కానట్టు. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ టైం చూపిస్తాను. ఫస్ట్ టైం నాకు బేక్ కాలేదు, సెకండ్ టైం ఏం మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ పెట్టుకున్నాను, నాకు బేక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత చల్లారాక ఇలా చాక్తో నైఫ్తో మొత్తం రౌండ్గా చేసుకొని దీన్ని వెనకాల ఇలా చేసి ట్యాప్ చేసి తీస్తే ఓపెన్ చేస్తే మనకు కేక్ అనేది రెడీ అయిపోయినట్టు. చాలా స్పాంజీగా చాలా బాగుంటుందండి ఈ కేక్. నేను ఒకటే ఎగ్ వేసాను, ఇంకా రెండు టూ ఎగ్స్ వేస్తే ఇంకా బాగా వస్తుంది. మీకు ఎగ్ ప్లేస్లో కర్డ్ పెరుగు వేసుకున్నా కూడా చాలా స్పాంజీగా వస్తుంది మనకు ఈ కేక్ అనేది. తర్వాత పైన ఉన్న బటర్ పేపర్, మీరు బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. చూసారు కదా పైన ఎంత చాక్లెట్గా వచ్చిందో, కింద ఏ కలర్ వచ్చిందో. మనకు కేక్ అనేది చాలా స్పాంజ్గా మెత్తగా చాలా బాగుంటు బాగా వచ్చింది. పైన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాం కదా, పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. ఎందుకంటే దీంట్లో గోధుమ పిండి బెల్లం తప్ప ఇంకేం వాడలేం కదా. దీన్ని కట్ చేసి కూడా చూపిస్తాను ఎలా వచ్చిందో. మనము మైదా పిండి కాకుండా ఇంట్లో ఇట్లా పిల్లలకి హెల్దీగా గోధుమ పిండి అలాగే బెల్లంతో వేస్ట్ చేస్తే కూడా వాళ్ళకు కూడా టేస్ట్కి టేస్ట్, అలాగే హెల్దీకి కూడా హెల్దీ. వేడిగానే కట్ చేసుకున్నానండి నేను కేక్. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చిందో కేక్. ఇంకేంటి, మీరు కూడా ట్రై చేస్తారు, ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you so much.